పాత ఉపాధ్యాయులనే కొనసాగించాలనే డిమాండ్తో హైదరాబాద్ గచ్చిబౌలి గౌలిదొడ్డిలోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఇప్పటి వరకు ఉన్న ఫ్యాకల్టీ ఉపాధ్యాయులను తొలగిస్తూ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఐఐటి, నిట్లలో ప్రవేశాల కోసం శిక్షణ ఇచ్చే టీచర్లను రాత్రికి రాత్రి తొలగిస్తే కొత్త వారితో తాము ఇబ్బంది పడాల్సి వస్తుందని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రతి ఏడాది తమ కేంద్రం నుంచి 30 నుంచి 40 మంది ఐఐటీలు, నిట్కు ఎంపికవుతారని తెలిపారు. ఇప్పటి వరకు తమకు శిక్షణ ఇచ్చిన 8 మంది టీచర్లను తొలగించారని, కొత్తగా వచ్చిన వారు ఐఐటి, నిట్ సిలబస్ పాఠాలు చెప్పలేక ఇబ్బంది పడుతున్నారని విద్యార్థులు చెప్పారు. విద్యాశాఖ జాయింట్ సెక్రటరీ సక్రు నాయక్ వచ్చి సోమవారం వరకు సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో విద్యార్థులు ఆందోళన విరమించారు. ఒకవేళ సమస్య పరిష్కరించకపోతే యథావిధిగా ఆందోళన కొనసాగిస్తామని విద్యార్థులు స్పష్టం చేశారు.